ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమథో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి 21వ తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి 21వ తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించడం వలన మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ 21వ తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి 24వ తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి 24వ తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ 29 రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని. ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలు తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క, అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి 24న మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ 3వ తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ 12వ తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ ఏప్రిల్ 12వ తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడు యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి గ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ 6వ తేదీ, అంటే ఈ సంవత్సరం జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే 2025 12వ తేదీ నుండి కూడా జూన్ 7వ తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ 3 నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు, అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ 2-3 నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే 10వ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సుని ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగడం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్ అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి, అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయడం ద్వారా, లేదా కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం 6:30 నుంచి 7:30 గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడిగలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము ఉపయోగము లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కుజగ్రహ ప్రభావం జనవరి 21వ తేదీ నుండి ఏప్రిల్ 3వ తేదీ వరకు కూడా మరి 7వ స్థానంలో, 7వ రాశిలో, మిథున రాశిలో వక్రగతిలో ప్రయాణాన్ని ప్రారంభం చేసిన ఈ కుజుడు దాదాపు ఈ 3 నెలల కాలం కొంత చాలా ఇబ్బందులు కూడా పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్తలు వీరి మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో కొంత అపశృతులు, లేనిపోని అనుమానాలు, అపవాదులు, వేరే వాళ్ళు, అయిన వాళ్ళు, బంధువులు వారి పరంగా చెప్పినటువంటి మాటలు వినడం ద్వారా భార్యాభర్తల మధ్య అప్పటి వరకు ఉన్నటువంటి ప్రేమాప్యాయతలు తగ్గి అది ఒక్కొక్కసారి కొంతమంది జాతకరీత్యా, ఒరిజినల్ జాతకరీత్యా వారు కోర్టు కేసుల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి పిల్లల విషయంలో మాట్లాడే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అది తమ్ములతో కావచ్చు, అన్నలతో కావచ్చు, సోదర సోదరులతో కావచ్చు, ఎవరితోనైనా సరే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు అంతర్గతంగా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మానసికంగా గనక మాట్లాడితే సమస్యలు రావు. కానీ లోపల ఒకటి బయట ఒకటి గనక మీరు ప్రదర్శిస్తే మీ కుటుంబంలో ఆకస్మికంగా ధనపరమైన సమస్యలు వస్తాయి, వృత్తిపరమైన సమస్యలు వస్తాయి, మాటామాటా వస్తాయి. పిల్లలకి మీకు మధ్య కొంత అవినాభావన సంబంధం దెబ్బతింటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా ఇది కొంత ఇబ్బందిని కలుగజేసే పరిస్థితి. అంతర్గత సమస్యలు ఎప్పుడవో కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఏదైనా సరే పందెంలో కానీ ధనుస్సు రాశి వాళ్ళు పందెంలో పెట్టినా, అట్లాగే షేర్స్ బిజినెస్లో పెట్టినా లాభం వస్తుంది అని ఎవరైతే పెట్టి ఉన్నారో వారికి కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు ఎవరితోనైనా సరే టైఅప్ అయి ఉన్నట్లయితే వారి ద్వారా ఏదైనా మోసపూరితమైనటువంటి వ్రాతపూర్వకమైనటువంటి విషయాలలో మీరు ఏదైనా సరే రాసుకున్నటువంటి విషయంలో ఎక్కడో అక్కడ అపశృతి కలిగినా అది మీకు ఇబ్బందిగా మారి మీకు వచ్చే లాభం వేరే వాళ్ళకి అది వెళ్ళే అవకాశం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా ముఖ్యంగా ప్రయాణాల పరంగా కుటుంబంతో ప్రయాణం చేద్దామని చెప్పి చక్కగా బయలుదేరతారు. అక్కడ మీకు ఆర్థికంగా కొంత నష్టం కూడా కలిగే అవకాశం ఉంటుంది. అది భార్యాబిడ్డలతో మీరు బయలుదేరటానికి సిద్ధమవుతారు. ఒక్కోసారి అది గ్రహస్థితి ఏదైనా లోటుగా ఉన్నట్లయితే ఆగిపోయి మానసిక చింతన కూడా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఏడవ రాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన సరైన సమయంలో భోజన సౌకర్యం లభించక కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కంఠానికి సంబంధించినటువంటి సమస్యలు, అట్లాగే వ్రణములు అంటే కింద పడటం, దెబ్బలు తగలటం, అట్లాగే పిల్లలకి సంబంధించినటువంటి విషయాలలో అతిగా ఆలోచించడం ద్వారా కొంత భార్యకి కూడా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కలగటం, ఇలాంటివి ఎన్నో రకాలుగా కుటుంబంలో ఆర్థిక పరంగా, మాట పరంగా, సౌఖ్యపరంగా, భోజనపరంగా ఇట్లా ఎన్నో రకాలుగా ఈ ధనుస్సు రాశి వారికి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా అప్పు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా వీరికి ఫోర్స్ ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ ఆర్థిక లావాదేవీల విషయాలలో ముఖ్యంగా వీరు పిల్లలకి సంబంధించినటువంటి ఏదైనా ఇద్దాము అనుకుంటే ఆస్తులు కానీ, ఏదైనా స్థలాలు, వాళ్ళకి సంబంధించిన పొలాలు ఇచ్చేటటువంటి పరిస్థితి, లేదా వాళ్ళకు ఉన్నటువంటి పశు సంపద విషయంలో కానివ్వండి, ఇలా ఇచ్చే సమయంలో వ్రాతపూర్వకంగా ఏదైనా రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నట్టుండి వీరికి గొడవలు కలగటం, దాని ద్వారా కోర్టు దాకా వెళ్ళే పరిస్థితులు వస్తాయి. కాబట్టి సంయమనం పాటించి ఏది మాట్లాడితే ఏ సమయంలో అనుకూలత్వం కలుగుతుందనేది గమనించాలి. ముఖ్యంగా నేత్ర సంబంధిత విషయాలు, కంఠానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అనుకున్న విషయాలలో జాప్యం కలగడం ద్వారా కూడా వీరికి మానసికంగా బాధపడే అవకాశం కలుగుతుంది. గురువుల యందు అట్లాగే ఈ క్షేత్రాలు, పుణ్యక్షేత్రాల యందు ప్రయాణం సాగించేటప్పుడు కూడా సరే ఇప్పుడెందుకులే తర్వాత వెళ్దాం అనేటటువంటి ఆలోచనతో కూడా వీరు కొంత మానసిక అప్రశాంతతకి గురి అవకాశం ఉంటుంది. అట్లాగే పూర్వకాలంలో ఉన్నటువంటి కొన్ని వ్యాధులు ఇప్పుడు వీరిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ధనస్సు రాశి వారు ఆర్థికంగా బంధుమిత్రాదులకి, సరే వాళ్ళ పిల్లలు చెప్పారు కదా అని చెప్పి మీరు కనుక తెలిసిన వాళ్ళకో లేకపోతే మీ పిల్లలకి తెలిసినటువంటి ఫ్రెండ్స్కో ధనం ఇస్తే మటుకు అది తిరిగి రావడం కొంత కష్టమనే చెప్పాలి. అట్లాగే మీరు చేసేటటువంటి వృత్తిలో లేకపోతే వ్యాపార విషయాలలో మీ మధ్య కొంత భేదాభిప్రాయాలు కలుగుతాయి. అంటే లాభకరమైనటువంటి విషయాలలో భేదాభిప్రాయాలు కలిగి మాటామాట పెంచుకొని మీ మధ్య వాగ్వాదం జరిగి ఒక్కోసారి అది పోలీసులు కూడా ఎంటర్ అయ్యే పరిస్థితికి వస్తుంది. కాబట్టి కొంత ధనుస్సు రాశి వారు వ్యాపార విషయాలలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఆర్థిక విషయాలలో కానీ, బ్యాంకు బ్యాలెన్స్ విషయాలలో తెలుసుకునేటప్పుడు, అట్లాగే బ్యాంకుకి సంబంధించి మీరు ఏదైనా ధనం దాచుకునేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. అంతర్గత విషయాలలో కొన్ని జాగ్రత్తలు మీకు ఉపయోగపడతాయనే భావన మీరు గుర్తుంచుకోవాలి. ఏదేమైనప్పటికీ ధనుస్సు రాశి వారికి కుజగ్రహ సప్తమ వేధ అటు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, అట్లాగే చేసేటటువంటి సేవక వృత్తిపరంగా కొంత ఇబ్బందులనే చెప్పుకోవాలి. ఈ వైద్య వృత్తిలో ఉండేటటువంటి వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి ధనుస్సు రాశి వారు. ఎందుకంటే వైద్య వృత్తిలో ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. శస్త్రచికిత్సలకి సంబంధించినటువంటి కత్తులు, కటార్లు, లేకపోతే మందులు, ఔషధాలు ఇలాంటి విషయాలలో మీరు గనక వేరే రకంగా ఆశిస్తే, అంటే వాటిల్ని వేరే రకంగా తరలించేటప్పుడు ఆ ట్రావెలింగ్ ద్వారా మీకు కొన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి, మీరు పట్టుబడతారు. కాబట్టి వైద్యులు కానీ ఆ యొక్క ఔషధాలు చేరవేసేటటువంటి ఎవరైతే ఉంటారో లాజిస్టిక్స్ వాళ్ళు, ఆ ప్రయాణ సమయంలో పోలీసులతో కూడా మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కెమికల్స్, డ్రగ్స్, లేకపోతే పశువులకి సంబంధించి తయారు చేసేటటువంటి కొన్ని కెమికల్స్కి సంబంధించి, అట్లాగే ఔషధాలకి సంబంధించి ఈ సిజర్స్ ఎవరైతే ఈ కత్తులు కటార్లు తయారు చేస్తారో వారికి సంబంధించినటువంటి వారు వృత్తిపరంగా కొంత జాగ్రత్త వహించండి. లేకపోతే అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి, దాని ద్వారా ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. పోలీసులతో తస్మాత్ జాగ్రత్త. అనవసరమైన ప్రయాణాలలో వారితో గొడవలు పెట్టుకోకండి. ఏదన్నా ఉంటే 10 రూపాయలు ఆర్థికంగా నష్టపోతే నష్టపోయారు కానీ వారితో సంయమనం పాటించండి. లేకపోతే వాళ్ళు చలానా రాయడమే కాకుండా మన చెరసాల దాకా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. వారికి కోపం తెప్పియకుండా జాగ్రత్తగా మాట్లాడి బయటపడే అవకాశం తీసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.